తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క ఉత్తమ వాతావరణ సూచనకు స్వాగతం. కొన్ని రోజుల పాటు మా వాతావరణ సూచనను తనిఖీ చేయండి. మీరు ఖచ్చితత్వాన్ని అనుభవిస్తారు. ప్రతిరోజు తాజా అత్యంత ఖచ్చితమైన వాతావరణ సూచనను పొందడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నవంబర్ మూడవ తేదీ సోమవారం సూచన ఇక్కడ ఉంది. తెల్లవారుజామున మరియు అర్ధరాత్రి విశాఖపట్నం, శ్రీకాకుళం మరియు సమీప ప్రాంతాలలో పొగమంచు ఉంటుంది. ఈ మ్యాప్లో మీరు తెలుపు రంగుతో పొగమంచు ప్రాంతాలను చూడవచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. తెల్లవారుజామున మిట్టపాలెం, నంద్యాల, గద్వాల్ మరియు సమీప ప్రాంతాలలో వర్షం పడుతుంది. మధ్యాహ్నం తాడిపత్రి, విశాఖపట్నం మరియు సమీప ప్రాంతాలలో వర్షం పడుతుంది. రాత్రిపూట తెలంగాణలోని చాలా ప్రాంతాలలో మరియు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ప్రాంతాలలో వర్షం పడుతుంది. మీరు మా మ్యాప్లలో వర్షపు ప్రాంతాలను తనిఖీ చేయవచ్చు. అతి భారీ వర్షానికి ఎరుపు రంగు, భారీ వర్షానికి పసుపు, సాధారణ వర్షానికి ఆకుపచ్చ, చిన్న వర్షానికి నీలం. ఉష్ణోగ్రత సగటున ఇరవై తొమ్మిది సెల్సియస్ ఉంటుంది. విజయవాడ ప్రాంతంలో మధ్యాహ్నం ముప్పై రెండు సెల్సియస్ ఉష్ణోగ్రతతో అత్యంత వేడిగా ఉంటుంది. గాలి వేగం సగటున పదిహేను కిలోమీటర్లు పర్ గంట ఉంటుంది. వాతావరణ శాస్త్రవేత్తగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న నేను భవిష్యత్తులో మీకు ఉత్తమమైన వాటిని అందిస్తాను. మా తదుపరి వాతావరణ సూచనతో కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడ్కోలు.